అనే అనే వందనాలు వందనాలు నా పేరు వినోద్ కుమార్ అండి వినోద్ కుమార్ అయితే నా ప్రశ్న వచ్చేసి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా ఓకే మరి మనిషి పాపం చేయకుండా దేవుడు ఆపొచ్చు కదా ప్రశ్నకు సమాధానం చెప్పగలరని సంతోషం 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 ప్లీజ్ రైట్ నాకు తెలిసి మీకు కూడా తరచుగా ఇలాంటి ప్రశ్న వస్తూనే ఉంటది కాకపోతే వారు అడిగారు మీరు అడగలేదు అంతే తేడా విషయం ఏంటంటే మనందరికీ ఒక విషయం తెలుసు దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు కదా అంటే దేవుడికి పరిమితులు లేవు కదా దేవుడికి లిమిట్స్ లేవు కదా దేవుడికి ఇది చెయ్యగలడు అది చెయ్యలేడు అనేది ఆయన దగ్గర లేదు కదా మరి అలాంటప్పుడు మనిషి అన్నవాడిని పాపమే చెయ్యని వాడిగా దేవుడు సృష్టించవచ్చు కదా అది ప్రశ్న అర్థమైందా ప్రశ్న దేవుడికి సమస్తము సాధ్యమైనప్పుడు మనిషిని పాపం చేసేవాడిగా ఎందుకు సృష్టించాడు మళ్ళీ ఈయన నరకానికి ఎందుకు పంపిస్తున్నాడు అసలు సృష్టించటమే పాపమనేదే చెయ్యని వాడిగా సృష్టించేస్తే అసలు మనం పాపము చేయము పాపం చేసిన తర్వాత నరకానికి వెళ్ళే ప్రసక్తి కూడా ఉండదు కదా అలాగ దేవుడు ఎందుకు మనల్ని సృష్టించలేదు అది ప్రశ్న మనకు కూడా మన జీవితంలో ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో ఒక రాత్రి ఏదో ఒక ఆలోచనలో ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతూనే ఉంటాయి అయితే దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా అన్నమాట మనకు బైబిల్లో ఎక్కువ దేన్ని బట్టి మనం ఆలోచిస్తూ ఉంటామంటే ఆదికాండము గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగు దయచేసి చదివి వినిపించగలరు నాకు యహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటే లేదు కదా దాని అర్థం ఏంటి ఉందా అంటే అర్థం ఏంటి ఉంది అనే ఉందా అంటే ఆ భావన మనకేం తెలియజేస్తుంటే లేదు కదా మరి దేవుడికి అసాధ్యమైనది ఏది లేకపోతే ఇందాక చెప్పినట్లుగా సోదరుడు తమ్ముడు వినోద్ ఇందాక చెప్పినట్లుగా మరి పాపం చేయలేనివాడిగా సృష్టించేసేచ్చు కదా మనిషిని అయిపోద్ది కదా అనుకుంటారు కానీ మనం ఒక విషయం ఇప్పుడు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బైబిల్లోని ఒక వచనాన్ని బైబిల్లోని ఒక మాటను సందర్భానుసారంగా ఆలోచించాలి తప్ప దాన్ని బయటికి లాగి సందర్భం నుంచి బయటికి లాగి ఆలోచిస్తాం మూలానే అసలు వివాదం చోటు చేసుకుంటుంది సరే రైట్ రైట్ మనం అనుకుందాం కాసేపు దేవుడికి పరిమితులు లేవు దేవుడికి అన్నీ సాధ్యమే అనుకుందాం కాసేపు మీ మెదడుకి పదును పెట్టే ప్రశ్న ఒక ప్రశ్న వేస్తాను మీ మెదడుకి పదును పెట్టే ప్రశ్న చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి చెప్పండి సుమా నోరుంది కదా అని కబక్కన పుసుక్కున సమాధానం చెప్పే మాకండి మరలా ఆచితూచి చెప్పండి ఇందా ప్రశ్న అడిగిన తప్పుడు ఒకసారి లగ రైట్ నేను ప్రశ్న అడుగుతానన్నా అతనికే కదా మీ అందరికి కూడా అడుగుతున్నా నేను సింపుల్ ప్రశ్నే పెద్దగా బుర్ర బుర్రబద్దలు కొట్టుకోవాల్సిన పని ఏమీ లేదు మీకు తెలిసిన ఆన్సర్ సింపుల్గా చెప్పాను నాకు రైట్ సరే దేవుడికి పరిమితులు లేవు అన్ని సాధ్యమే కదా ఆ వచ్చనాన్ని బట్టి ఆయన ఏదైనా చేయొచ్చని మనం భావిస్తున్నాం కదా అయితే నా ప్రశ్న ఏంటంటే మీకు దేవుడు తాను కూడా ఎత్తలేనంత బరువైన రాయిని చెయ్యగలడా ఏనా వినోద్ నీకు తెలిసిన ఆన్సర్ చెప్పు చేయగలడన్నా చేయ గలడు గల ఏం చేయగలడు దేవుడు తాను కూడా ఎత్తలేనంత దేవుడు తాను మొయ్యలేనంత బరువైన రాయిని చెయ్యగలడా అంటే ఎస్ హీ కెన్ డూ అని చెప్తున్నారు సమాధానం ఆయన చేయగలడని చెప్తున్నాడు సరే రైట్ కాసేపు ఆలోచిద్దాం అంటే తాను చేసిన రాయిని తనే ఎత్తలేకపోతే ఆయనకు అసాధ్యమైనది ఉందా లేదా ఆలోచించండి ఎత్తలేని వాడిగా ఉన్నాడు కాబట్టి ఆయన పరిమితులు గలవాడిగా కనపడుతున్నాడు సరే ఎత్తగలడు అని చెప్తున్నారు కదా తను ఎత్తలేని రాయిని ఆయనే చేసుకొని ఆయనే ఎత్తే ఎత్తే అంటే ఎత్తలేని రాయిని చెయ్యలేని వాడిగా మరలా దేవుడికి పరిమితులు కనపడుతున్నాయి చాలా జాగ్రత్తగా ఆలోచించాను అర్థమైందా మళ్ళీ ఒకసారి చెప్పమంటారా ఎత్తలేకపోతే ఎత్తలేకపోయినందుకు గాను ఆయనకి పరిమితులు ఉన్నాయని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి ఎత్తితే ఎత్తలేని రాయిని చెయ్యలేని గల దేవుడికి పరిమితులు కనపడుతున్నాయి కొన్ని కొన్ని ప్రశ్నలు ఎలా ఉంటాయి అంటే చాలా సింపుల్గా ఉంటాయండి కానీ మనం అనుకున్నంత సింపులేం కాదు ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు ప్రశ్న అండి దేవా నీకు అన్నీ సాధ్యమే కదా నాకు ఒక లీటర్ యాపిల్ కాయలు ఇస్తారా అని అడగండి ఎంత దేవా నీకు అన్నీ సాధ్యమే కదా నాకు ఒక లీటర్ యాపిల్ పళ్ళు ఇస్తావా అని అడగండి దేవుడు ఇస్తాడా మీరు చెప్పండి లీటర్ యాపిల్ పళ్ళని దేవుడు ఇస్తాడా అసలు ముందు నువ్వు అడిగిన ప్రశ్నే తప్పు లీటర్ యాపిల్ పళ్ళు ఏంది చిరాక్ గానా లీటర్ పాలిమ్ అంటే ఇస్తాడు లీటర్ పెట్రోలియం అంటే ఇస్తాడు లీటర్ యాపిల్ పళ్ళు ఏంటి సో నువ్వు లీటర్ యాపిల్ పళ్ళు ఇవ్వలేవు కాబట్టి దేవా నీకు కూడా అసాధ్యమైంది ఉంది అని అనొచ్చినా మనం అని అనొచ్చిన ప్రశ్న తప్ప దేవుడు తప్ప చెప్పండి మీరు చెప్పండి పర్లేదు ప్రశ్నే తప్పు రెండోది ఇంకో రకంగా అడుగుదాం దేవా నాకొక అర్రడజను పాలు కావాలి దేవా అని అడగండి ఎంత దేవా నీకు అన్నీ సాధ్యమే కదా నాకొక అర డజను పాలు ఈ దేవా అని అడగండి ఇస్తాడా మీరు చెప్పండి అండి ఏనా వినోద్ ఇస్తాడా అరడజను అరడజను పాలు దేవుడు ఇస్తాడా కూర్చో కూర్చోక అర అరడజను పాలు ఇటువేట్ అసలు పాలు లెక్కలో ఇస్తారు చెప్పండి లీటర్ లెక్కల్లో ఇస్తారు డజన్ లెక్కలో ఇవ్వరు అంటే మనం అడుగుతున్న ప్రతి పనికి మాలిన ప్రశ్నని దేవుడిని అడిగేసి ఆ దేవుడి చేస్తాడా చేయడానికి చేయకపోతే ఆయన ఏదో అసాధ్యుడు అని అనుకోవటం ఆయనకి పరిమితులు ఉన్నాయని అనుకోవటం ఎవరి మూర్ఖత్వం అయిద్ది మన మూర్ఖత్వం అవుతుంది దేవుడికి పరిమితులు ఉన్నాయి ఆ పరిమితులు ఎవడో గీసిన పరిమితులు కావు మళ్ళా అవి తనంతట తానే ఆయన అంటే తనే ఒక గీతను తనకే గీసుకున్నాడు ఎవడో వచ్చి గీసింది కాదు ఆ గీత ఆ పరిమితి ఆయన తనకు తానే పెట్టుకున్నాడు అది కూడా ఎందుకు పెట్టుకున్నాడు అంటే చేతగాక పెట్టుకోవాలి అది తన పరిశుద్ధతని నిబద్ధతని నిజాయితీతనాన్ని నిఖచ్చితత్వాన్ని తెలియజేయటానికి పెట్టుకున్నాడు ఆ పరిమితులు ఆయన ఆ పరిమితుల్ని మనం చెరిపి నువ్వు ఏదైనా చేయగలవు కదా నువ్వు చేసేయంటే మరి వీళ్ళు లెక్కన దేవుడు పాపం కూడా చేయగలడు కదా మరి నువ్వు చేసేయంటే ఆయన చేయకపోతే ఆయన అసాధ్యుడని అసాధ్యమైంది ఉందని మనం చెప్పడానికి వీలు పడా కాబట్టి ముందు మన ప్రశ్నల యొక్క లోపాలు గమనించాలి ఫస్ట్ ఫస్ట్ ఏం గమనించాలి మన ప్రశ్నలలోని లోపాలు అలానే ఇప్పుడు దీనికి దానికి ఏం సంబంధం అని అంటే అసలు సంబంధం అక్కడే ఉంది విషయం ఏంటంటే పాపం చెయ్యకుండా దేవుడు మనిషిని సృష్టించవచ్చు కదా అని అంటే ఇక్కడే ఒకదానికొకటి వైరుధ్యంగా ఉన్నాయండి ఇప్పుడు నేను అడిగినట్టుగానే అరడజన పాలు లీటర్ యాపిల్ కాయలు ఎంత కామెడీయో మనిషిని పాపం చెయ్యలేని వాడిగా దేవుడు సృష్టించవచ్చు కదా అన్నది కూడా అంతే కామెడీ కాదే మీకు అర్థమైంది ఇది మీకు అర్థం కాలేదు అంతే ఎందుకంటే మీకు విషయం చెప్పమంటారా దేవుడు స్వతంత్ర జీవుల్ని తయారు చేయాలనుకున్నాడా దాసుల్ని బాణిసల్ని తయారు చేయాలనుకున్నాడా దేవుడు చెప్పండి మీరు ఆదాంతా ఏమన్నాడు సమస్త భూమిని అనగా ఆకాశ పక్షులని భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని సముద్రములోని చేపలని వాటి చేత నువ్వు ఏళ్ళబడువుగాక అన్నాడా అన్నాడా ఏలేవాడంటే ఎవరు రాజు రాజ అంటేనే ఎవరు స్వతంత్రత కలిగిన వాడు అని అర్థం ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి ప్రిల్లరా మనం అనుకుంటాం అవి అసలు పాపం చేయనీయకుండా దేవుడు మనల్ని పుట్టితే అంత బాగుండే అసలు పాపమే చేయకపోతే శుభ్రంగా నరకమే ఉండేది కాదు కదండి అని అనుకుంటాం ఒకసారి మీరు ఆలోచించండి స్వతంత్రత అంటే ఏంటో ముందు మనకు అర్థం తెలియాలండి స్వతంత్రత స్వతంత్రత అంటే అర్థం ఏంటో తెలియాలి స్వా అనగా నా తంత్రము అనగా ఉపాయము తెలివి స్వతంత్ర భారతదేశం అంటుంటాం కదా మనం మనకి స్వతంత్రం ఎప్పుడు వచ్చిందమ్మా భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వతంత్ర భారతదేశ స్వతంత్ర స్వతంత్రత అంటే ఏంటి అసలు స్వతంత్రత అంటే ఏంటి స్వా నా తంత్రము ఉపాయము తెలివితేటలు అంటే సొంత తెలివితేటలతో భారతదేశం తనను తాను పరిపాలించుకునే స్థితికి వెళ్ళింది అందుకనే స్వతంత్రము అంటాము తంత్రము అంటే తెలివి అంటే మన సొంత తెలివితేటలతో మంచిని చేస్తూ చెడును విసర్జిస్తూ మనుగడను కొనసాగించటమే స్వతంత్రత ఇప్పుడు దేవుడు మనుషుల్ని స్వతంత్ర జీవులుగా తయారు చేశాడట గల తెలుగు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ప్రారంభ వచ్చిన ఒకసారి తీయగలరా మనం ఏం కోల్పోయామో ఏసు సిలువులో ఇచ్చాడండి ఏసు సిలువులో మనకి ఏం తిరిగిచ్చాడంటే మనం ఏం కోల్పోయామో అది తిరిగిచ్చాడు గల తెలుగు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ప్రారంభోచనం ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులను చేసి ఉన్నాడు ఎలా చేశాడట మనల్ని ఇచ్చాడట స్వతంత్రులుగా చేసి ఉన్నాడట మనిషి పుట్టుకతో స్వతంత్రుడే ఆదామవ్వలు ఇరువురు స్వతంత్రులే అయితే పాపం అనే బానిసలుగా మారిపోయింది ఎప్పుడంటే దేవుడి ఆజ్ఞ అతిక్రమించిన తర్వాత అంటే ఆదామవులు ఏ స్వతంత్రత పరిస్థితుల్లో ఉన్నారో ఏ స్వతంత్రతను తిరిగిచ్చాడు మనకి అంటే మనిషి పుట్టినప్పుడు ఎలాంటి వాడట బైబుల్ చెప్తుంది స్వతంత్రము అంటే తన సొంత తెలివితేటలతో బ్రతికే గొప్ప స్వేచ్ఛాజీవులుగా దేవుడు మనల్ని తయారు చేశాడండి మీరు ఆలోచించండి ఇప్పుడు ఒకసారి దేవుడు కనుక మనకి ప్రోగ్రామ్ చేశాడు అనుకోండి ప్రోగ్రామ్ రోబో అంటే తెలుసా అండి మీకు రోబోట్ అంటే తెలుసా ఏం లేదండి సింపుల్ అండి పాపం చేయలేని వాడిగా దేవుడు మనిషిని చేయాలంటే సింపుల్ రోబోట్లు అని చేస్తే అయిపోద్ది మనందరం మరమనుషులుగా ఉంటే పాపం చేయమే కదా మనం రోబోట్లు తెలుసా రోబోట్లు తెలుసా మా చూసారా సినిమాలు కూడా వచ్చినాయి కదా రోబో మీద హ్యూమన్ రోబోట్స్ రోబోట్లు ఎలాంటివి అంటే నువ్వు కూర్చో అంటే కూర్చుంటాయి నుంచో అంటే నుంచింటాయి పరిగెత్తే అంటే పరిగెడతాయి పనుకో అంటే పనుకుంటాయి వాటి జీవితం బాగుందా మన జీవితం బాగుందా నిజం చెప్పండి మీరు మీరు మరో జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలని కోరుకుంటారా రోబోగా పుట్టాలని కోరుకుంటారా చెప్పండి మీరు లేదండి బాబు రోబోలా పుట్టాలని ఉందని ఎవడే కోరుకుంటాడా ఎవ్వరం కూడా వచ్చే జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలని కోరుకుంటాను తప్ప మళ్ళీ రోబోగా పుట్టాలని ఎవడో కోరుకో ఎందుకు ఎందుకట ఎందుకంటే దానికి ఏమి లేదు స్వేచ్ఛ లేదు స్వతంత్రత లేదు అదొక బానిస అసలు రోబో అనే పదానికి అర్థమే బానిస రోబో రొబోటా అంటారండి దాన్ని రోబోటా అంటే అర్థం ఏంటంటే అది ఒక జర్మన్ వాడేది రొబోటా జర్మన్ భాషలో రోబోటా అంటే దాసుడు పని మనిషి అని అర్థం ఇప్పుడు మనం రోబోలం అయిపోతాం పాపం చెయ్యలేని వాడిగా సృష్టించాలంటే ఏమి లేదో నీ మైండ్లో ప్రోగ్రామ్ పెడితే చల్లరే నువ్వు పాపం చేయకూడదు ఓ చిప్పు తీసుకొచ్చి మన బుర్రలో పెడితే అయిపోద్ది ఆ చిప్పు ఎప్పుడైతే మన బుర్రలో పెడితే ఆ రోజు నుంచి మనల్ని మానేసి అని పిలవకూడదు ఇక ఏం పిలవాలి మా రా అని పిలవాలి ఇక అంతే మన నువ్వే చెప్తున్నావాయా నాకు వచ్చే జన్మంటూ ఉంటే మన మనిషిగా కాదు మళ్ళీ మనిషిగా పుట్టాలని అంటే నీకు మానవ జీతం బాగానే ఉంది దానికంటే ఘనంగానే ఉంది రోబోట్కి తిండి ఉండదు పాడు ఛార్జింగ్ పెట్టుకోవడం కొలకడం అంటే అది మీకు కూడా ఛార్జింగ్ పెట్టుకుని పిన్నిచ్చి దేవుడు ఛార్జర్ ఇస్తే బాగుంటుంది మీకు అన్నం కాబట్టి మూడు పూట్ల ఇష్టమైన కూరలు దండిగా వేసుకొని తింటున్నారు ఒకసారి రోబోట్ని చూడండి ఏం ఉండదు దానికి ఛార్జింగ్ పడిపోయినప్పుడు స్విచ్ ఆన్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవటం మనలో ఎవరు రోబోట్లుగా పుట్టాలనుకో మనుషులుగానే పుట్టాలనుకుంటాం మరి పాపం చెయ్యలేని వాడిగా సృష్టించాలంటే నీ మైండ్లో చిప్పు పెట్టాలి ఆదాం మైండ్లో చిప్పెట్టాలి ఆదాము ఇదిగో నువ్వు ఇవన్నీ చేయకూడదు డర్రో చిప్పెట్టేత్తాడు ఇవన్నీ చేయాలి డర్ర ఇంకో చిప్పెట్టేత్తాడు ఇక నువ్వేమైపోతావు అంటే రోబోట్ టైప్లో తిరుగుతుంటాడు ఇక ఆదాం ఇక ఏమి చేయడానికి వీల్లేదు ఇష్టమైతే తినడానికి వీళ్ళేదు నోరు మూసుకోవడం పనుకోవడం షార్జింగ్ పెట్టుకోవడం స్విచ్ ఆన్ చేసుకోవడం సింపుల్ అండి దేవుడు పాపం చేయలేని వాడిగా మనిషిని సృష్టించాలంటే సింపుల్ ఎందుకంటే రోబోగా చేస్తాడు అంతే ఏముంటుందా కానీ దేవుడు రోబోలుగా చేయాలనుకోలే కీలుబొమ్మగా ఎవరు ఉండాలని కోరుకోరండి ప్రపంచంలో స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు మరి అదే కదా దేవుడు నీకు ఇచ్చింది అదే కదా దేవుడు నీకు ఇచ్చింది ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే దేవుడు మనిషిని స్వతంత్ర జీవిగా సృష్టించాడు ఏం పాటించాలో ఏం పాటించకూడదు మన ముందు పెట్టేశాడు ఫ్రీడమ్ ఇచ్చరై ఇవి మంచిరా లిస్ట్ చెప్పాడు ఇవి చెడ్డవిరా లిస్ట్ చెప్పాడు నీ ఇష్ట ప్రకారము ఈ మంచివి చేస్తే ఇది వస్తుంది చెడు చేస్తే ఇది తటస్థిస్తుంది అని మన ముందు అలాగ ఒక ఫైల్ పెట్టేశాడు ఏం చెయ్యాలో మనకే వదిలేశాడు ఎలా బ్రతికితే మంచిదో చెప్పాడు ఏది చెయ్యకూడదో కూడా చెప్పాడు సింపుల్ గానే ఉందా చెప్పాడు క్వశ్చన్ అంతా లీక్ అయిపోయిందండి మనకి క్వశ్చన్ పేపర్ లీక్ చేసేసాడు దేవుడు నిజంగా దేవుడు మన నుంచి ఏం కోరుకున్నాడు తెలుసా మన ఇష్టం చొప్పున మంచి జరిగించటానికి ఆయన సిద్ధపడ్డాడు ఫిలోమోన్ పత్రిక పత్రికను రా సపోజ్ రోడ్డు ఇప్పుడు చాలా అద్భుతమైన మాట చెప్తాడండి చిన్న ఒకసారి ఫిలోమోన్కి రాసినటువంటి పత్రిక నేను పద్నాలుగు వచ్చినంతేంటి ఒకే ఒక అధ్యాయం ఉంటుంది ఫిలోమోను పద్నాలుగు వచ్చనం మీకు అందరికీ తెలుసునేమో బహుశా దేవుడి అంతరాత్మ ఏంటో అక్కడే చెప్పేశాడండి పౌలు మనుష్యుల నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడో మనుషులు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడో ఆ పద్నాలుగో వచనంలోనే నిక్షిప్తం చేశాడు పౌలు మహాశయుడు ఏమన్నాడు నీ ఉపకారము అంటే నువ్వు నాకు ఒక మేలు చేయాలి అదేంటంటే ఆ దొంగని నువ్వు క్షమించాలి ఆ నీ ఉపకారము బలవంతము చేసినట్టు కాక ఎలా ఉండకూడదు బలవంతంగా ఫిలోమాన్ ఆ దొంగని క్షమించు అని నేను అన్నానని బలవంతంగా సార్లే క్షమించేస్తున్నా పో అని బలవంతంగా క్షమించొద్దురా ఫిలోమానా బలవంతము చేత కాక స్వేచ్ఛాపూర్వకముగా అంటే నేనేదో ఆజ్ఞాపించానని నువ్వు క్షమించొద్దు దేవుడు అది కోరుకోవట్లా బలవంతంగా ఆయనకు లోబడమని దేవుడు కోరుకోవట్లా తప్పక క్షమించమని దేవుడు మనల్ని ఆశించట్లా మన నుంచి ఆయన మన నుంచి ఏం ఆశిస్తున్నాడో తెలుసా బలవంతంగా రోబోల్లాగా ఇష్టం లేకపోయినా మన చేత పని చేపించుకోవటానికి మన దేవుడు ఇష్టపడట్లా బలవంతమైనట్టుగాక స్వేచ్ఛగా ఎలా స్వేచ్ఛాపూర్వకముగా అంటే నేనేదో చెప్పాననొద్దు నేనేదో చెప్పాను నువ్వు ఎప్పుడు చేయొద్దు ఒకసారి నువ్వు కూడా ఆలోచించు స్వేచ్ఛగా ఒక నిర్ణయం తీసుకో స్వేచ్ఛాపూర్వకముగా ఉండవలను ఎలా ఉండాలట స్వేచ్ఛగా ఉండాలి నీ క్షమాపణ అంటే దేవుడు మన నుంచి బలవంతాన్ని కోరుకుంటున్నాడు స్వేచ్ఛన స్వేచ్ఛని కోరుకుంటున్నాడు ఇంకా ఇంకా ఏమన్నాడండి నీ సమ్మతి లేక అంటే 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 నీ సమ్మతి లేకంటే నీ పర్మిషన్ లేకుండా నీకు ఇష్టం లేకుండా నీకు ఇష్టం లేకుండా ఏమీ చేయటం నాకు ఇష్టం లేదు సేమ్ దేవుడిదేనండి మనుషుల నుంచి కోరుకుంది దేవుడి మనసు విప్పి చెప్పేశాడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు బలవంతంగా మీరు నా మాట వినాల్సిన పని లేదు నేనేదో చెప్పానని క్షమించాల్సిన పని లేదు స్వేచ్ఛాపూర్వకముగా క్షమించుకోమాట చెప్పమంటారా అదే చెప్తున్నాడు అక్కడ ఏమన్నాడు నీ సమ్మతి లేకుండా ఏది చేయటం నాకు ఇష్టం లేదు సేమ్ మనుషుల్లో కూడా దేవుడిదే అన్నాడండి ఆదామవలారా నేను ప్రోగ్రామ్ చేసి పెట్టేయగలను మీరు నన్ను ప్రేమించాలి మీరు నన్ను ఖచ్చితంగా తిరిగి ప్రేమించాలని ప్రోగ్రామ్ చేసి పెట్టే చ నాకు అలా పని మనుషుల్లో మిమ్మల్ని చూస్తాం ఇష్టం లేదు మర మనుషుల్లా మిమ్మల్ని చూస్తాం నాకు ఇష్టం లేదు రోబోట్ల లాగా మిమ్మల్ని చూస్తాం నాకు ఇష్టం లేదు ఎవరు మై చిల్డ్రన్ మీరు నా పిల్లలు స్వేచ్ఛపూర్వకముగా నిర్ణయాలు తీసుకోవాలి మీరు మంచి ఏంటో చెప్తా క్షమించటం మంచి చెప్తా అయితే మీ సమ్మతి లేకుండా ఏది చేయుట నాకు ఇష్టము అంటే నీకు మంచి చేయటం ఇష్టం లేకపోయినా బలవంతంగా మంచి చేయించడు దేవుడు నీకు మంచి చేయటం ఇష్టం లేదనుకో నేను గౌరవిస్తాడు దేవుడు సరే ఇష్టం లేదు కదా చేయకూడదు బలవంతంగా చేయించాల్సిన కర్మ ఆయనకి లేదండి ఆయన చెడు బలవంతంగా చేయించడు మంచి బలవంతంగా చేయించడు మంచి చెడు రెండు నీ ముందు పెడతాడు ఏది కోరుకుంటావో అది నీ ఇష్టం అంతే ఇప్పుడు మీరు ఉన్నారండి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనుకోండి మీరు నా మిమ్మల్ని నా ఇంటికి పిలుస్తాను ఇంటికి పిలిచి పంచభక్ష పరవాణాలు పెడతా ఏం పెడతా పంచభక్ష్యం పంచ అంటే ఐదు భక్ష్యం అంటే ఐదు రకాలు అంటే భక్ష్యము భోజ్యము చోస్యము లేస్యము ఒక ఐదు రకాలు ఉంటాయి ఈ ఐదు రకాల భక్ష్యాలు మీ ముందు పెడతా ఇప్పుడు మీకు ఆప్షన్ ఇస్తున్నా మీ ఇష్టం అండి మీ ఇష్టమైంది తినండి అన్న దీన్ని ప్రేమ అంటారా జాగ్రత్తగా లేదంటే మిమ్మల్ని ఇంటికి తీసుకురాగానే పచ్చని నేనే చేత్తో కలిపి మిమ్మల్ని బలవంతంగా జుట్టు పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర లాక్కొచ్చి నోరు తెరవరా అని చెప్పి ఆ నోట్లో మొత్తం ఎంత కుక్కాను అనుకోండి ఎర్రటి కారం ముద్ద దీన్ని ప్రేమ అంటారా చెప్పండి మీరు చెప్పండి దేన్ని ప్రేమ అంటారు ఇష్టమైంది తిను అనే దాన్ని ప్రేమంటారా లేదు నేనే పెట్టిందే నువ్వు తినరా నోరు మూసుకొని నీ కుక్కుతాను నువ్వు నా దగ్గరికి రా ఎంత తినాలో ఏం తినాలో నేనే చెప్తానని చెప్పి బలవంతంగా ఆవకాయ పొద్దు బాగా ఎర్రటి గొడ్డుకారం వేసి కలిపి నీ నోట్లో కుక్కితే పేకల దాకా దాన్ని ప్రేమ అంటావో చెప్పు ఏదంట ప్రేమ రెండోది ప్రేమ కావాలంటే రేపు వద్ద రండి నేనే ట్రై చేస్తాను మీద వద్దా రెండిటి సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉన్నప్పుడే దాన్ని ఏమంటాం మనం ఆప్షన్ అంట మీ ముందు పెట్టానండి మీ ముందు రెండు చేతులు పెట్టా అరే దీంతో ఒకటి అనుకున్నా దీంతో నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోరా అని చెప్పా అప్పుడు మీరు ఏం ఏం సెలెక్ట్ చేసుకోవాలి అయితే చూపుడు వేలు లేదంటే మధ్య వస్తుంది అలా కాకుండా ఒకటే పెట్టి అరే నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోరంటే అంటే అట్టుంటిది మీరు చెప్పండి ఒకేలే పెట్టేసి అరే నీ ఇష్టం రా నీ ఇష్టమైన వేరు సెలెక్ట్ చేసుకోపోరా నువ్వు అడిగింది తప్పపోరా నీ ఒకటే పెడితే ఏమంటాడాడు అన్న నువ్వు పెట్టిందే ఒకటి మళ్ళీ నీ ఇష్టం ఏంటి మధ్యలో ఒకటే పెట్టి ఇదే చేయమంటే అది కుదరదు ఆప్షన్స్ పెట్టాలి అప్పుడు నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి నానా బట్టల షాప్కి వెళ్తాడు నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోవాలని చెప్తాడు అలా కాకుండా ఒక తెల్ల చొక్కా వేసి అక్కడే ఇంకా ఏమి వేయకుండా నీ ఇష్టమైన చొక్కా తీసుకోరంటే నానా నీకేమైనా పట్టిందా అంటావు నానా ఒక మాట చెప్పు తీసుకుంటే ఇదే నోరు మూసుకోనని అని చెప్పు లేదంటే నీ ఇష్ట ప్రకారం అని చెప్పు అంతేగాని ఏసో ఒకటి నీ ఇష్ట ప్రకారం అని చెప్పక నానా నువ్వే అంటావు దేవుడు కూడా అంతే దేవా చెప్తే స్వతంత్రులమని చెప్పు లేదంటే బానిసలం అని చెప్పు అలా కాకుండా పాపం చేయలేని స్వతంత్రులుగా అంటే అది అటు కుదురుద్ది ఇందాక నేను చెప్పినట్లు ఉంటుంది కామెడీగా కాబట్టి దేవుడు అందుకనే అలాంటి ఆప్షన్ ఆయన ఎంచుకున్నా లేదు కాబట్టి దేవుడు మనిషిని స్వేచ్ఛాజీవులుగా చేయాలనుకున్నాడు కాబట్టే మనకు ఆప్షన్ ఇచ్చాడు ఆప్షన్ ఇచ్చాడనంటే కేవలం పాపం చేయకుండా ఆ సిస్టాన్ని ఆప్ చేస్తే అది ఆప్షన్ అవ్వా కాబట్టి దేవుడు మనిషిని పాపం చెయ్యలేని వాణిగా సృష్టించవచ్చు కదా అంటే సింపుల్ సృష్టించవచ్చు కానీ ఆ రోజు మనని మనుషులని అంటానికి కుదరదు బానిసలు రోబోలు అనాలి